అయినా బాబాయ్, అబ్బాయికి ఆల్రెడీ మన అక్క నచ్చింది కదా, వాళ్ళు అడిగినంత ఇస్తామా ఏంటి? మన స్తోమతకు తగినట్టు మనం ఇద్దాం.
వాళ్ళు ఎక్కువేం అడగట్లేదమ్మా, నాలుగు లక్షలే అడుగుతున్నారు. కానీ అది నాకు ఎక్కువే కదమ్మా.
రాకేష్ వాళ్ళ నాన్నగారు మీరేనా?
నేనే బాబు.
రాకేష్కి
రెండు నెలల క్రితం చచ్చిపోయాడు బాబు యాక్సిడెంట్లో.
ఆ, నాకు తెలుసు బాబాయ్, మేము టీడీపీ ఆఫీస్ నుంచి వచ్చాం. మీ అబ్బాయి సభ్యత్వం తీసుకున్నాడుగా, ఇదిగో ఐదు లక్షలు.
ఐదు లక్షల? నాకేం అర్థం కావట్లేదు బాబు.
ఈ ఐదు లక్షలు మీకే, మీ అబ్బాయి సభ్యత్వం తీసుకున్నందుకు. మీ అబ్బాయి యాక్సిడెంట్ లో పోయాడు కదా, అందుకే ఈ ఐదు లక్షలు టీడీపీ ఆఫీస్ నుంచి వచ్చాయి.
రేయ్, ఎక్కడికి వెళ్తున్నావు?
అలా పార్టీ ఆఫీస్ దగ్గర వెళ్ళేసి వస్తా.
భుజాన కండ వేసుకుని ఇరవై నాలుగు గంటల ఆఫీస్ చుట్టూ తిరగడమేనా? వేరే ఏం పని లేదా నీకు?
నానా, నేను భుజానేసుకొని తిరుగుతున్నది కండువా కాదు, మన భవిష్యత్తుని. ఏదో ఒక రోజు నేను లేకపోయినా ఈ కండువా నా బాధ్యతను గుర్తు చేస్తుంది.
ఈ ఐదు లక్షలు మీకే, మీ అబ్బాయి సభ్యత్వం తీసుకున్నందుకు.
ఏదో ఒక రోజు నేను లేకపోయినా ఈ కండువా నా బాధ్యతను గుర్తు చేస్తుంది.